ఓం శ్రీమాత్రే నమః. హోలీ అనేది రంగుల పండుగ. వసంతకాలం ముందు వచ్చే ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్లో కూడా జరుపుకుంటారు. మధుర, బృందావనంలో ఘనంగా జరుపుకునే పండుగ హోలీ. హోలీ పండుగ సందర్భంగా ఈ ప్రదేశాలు 16 రోజుల పాటు పర్యాటక కేంద్రాలుగా సందర్శకులతో చాలా రద్దీగా ఉంటాయి. ఈ హోలీ పండుగ పాల్గొన మాసం పౌర్ణమి తిథి రోజున జరుపుకుంటారు. హోలీ అనే పేరు ఎలా వచ్చింది, అసలు ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, రాక్షసుల రాజు హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని తండ్రి. చాలామందికి హిరణ్యకశ్యపుని ప్రహ్లాదుని కథ తెలుసు కదా. హిరణ్యకశ్యపుడు ప్రజలు తనను మాత్రమే పూజించాలని, దేవతలను పూజించకూడదని ఆజ్ఞాపిస్తాడు. దానికి తన సొంత కొడుకైన ప్రహ్లాదుడు అంగీకరించడు. ఇంకా హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి ఎలా అయినా అంతమొందించాలి అని అనుకుంటాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతాయి. అందులో భాగంగా హిరణ్యకశ్యపుని సోదరి అయిన హోలికా ద్వారా ప్రహ్లాదుణ్ణి చంపాలి అనుకుంటాడు. ప్రహ్లాదుణ్ణి హోలిక ఒడిలో కూర్చోబెట్టుకుని చితిలోకి ప్రవేశించాలి అని ఆజ్ఞాపిస్తాడు. హోలికకు ఒక వరం ఉంది. అదేమిటి అంటే, హోలిక అగ్నిలోకి ప్రవేశించినా సరే తన శరీరానికి ఏమీ అవ్వదు. ఆ ధైర్యంతోనే హిరణ్యకశ్యపుడు తన సోదరి అయిన హోలిక ద్వారా ప్రహ్లాదుణ్ణి అంతమొందించాలి అని అనుకుంటాడు. ప్రహ్లాదుడు తండ్రి మాటను అంగీకరించి తనను రక్షించమని విష్ణువుని ప్రార్థించి హోలిక ఒడిలో కూర్చుంటాడు ప్రహ్లాదుడు. మంటలు మొదలవుతాయి. ఆ విష్ణుమాయ వల్ల హోలిక సాలువ ఎగిరి ప్రహ్లాదుని మీద పడుతుంది. అంతటితో హోలిక దహనమైపోతుంది. ఆ విధంగా ప్రహ్లాదుడు మంటల నుండి బయటికి వచ్చేస్తాడు. అలా హోలిక అనే రాక్షసి కాలిపోవటం వల్ల మనం హోలీని జరుపుకుంటున్నాము. దీనికి ఇంకొక గాథ కూడా ఉంది. పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవటానికి సహాయంగా శివుని తపస్సును భంగపరచటానికి అతనిపై పూలబాణం వదిలిన మన్మధుని శరీరాన్ని శివుడు దహిస్తాడు. తర్వాత శివుడు తన త్రినేత్రాన్ని తెరిచి కామదేవుని శరీరాన్ని బూడిద చేస్తాడు. ఆ మన్మధుని భార్య రతీదేవి కోరిక మేరకు శివుడు మన్మధుడిని మరలా బ్రతికిస్తాడు. కానీ భౌతిక కామం కంటే నిజమైన ఉద్రేకపూరిత ప్రేమ, ఆధ్యాత్మికతను తెలియచేసే మానసిక ప్రతిరూపంగా మాత్రమే బ్రతికిస్తాడు. ఈ సంఘటన వలన హోలీ రోజున వేసి ఘనంగా జరుపుకుంటారు. హోలీ విశ్వవ్యాప్తంగా ప్రకాశించే పండుగ. ఈ పండుగ రోజున వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా పయనిస్తాయి. అక్కడ వివిధ రంగులు ఉత్పత్తి అయ్యి వృద్ధి పొంది వాతావరణంలో ధాతువు పూర్తి సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటాయి.
ఈ పండుగను సాధారణంగా శీతాకాలం చివరిలో ఫిబ్రవరి లేదా మార్చి నెలల తదుపరి వారాల్లో వచ్చే చివరి పాల్గొన మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. కొన్ని రోజుల తర్వాత పాల్గొన బహుళ పంచమి, ఆ రోజున పండుగ ముగింపును సూచిస్తూ రంగులతో రంగపంచమి ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఈ పండుగను ఉత్తర భారతదేశంలో వైభవంగా జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో మాత్రమే జరుపుకుంటారు. పూర్వం ఎన్నో రోజుల ముందు ఈ పండుగను మొదలుపెట్టి రంగులు తయారు చేసి కృష్ణ రాధల ప్రేమ కథలను, జానపద పాటలను పాడుకుంటూ ఉండేవారు. ఆహార పదార్థాలను కూడా ముందుగానే తయారు చేసేవారు. హోలీ పండుగ ముందు రోజున హోలికా ప్రతిమను, అంటే మనం ఇక్కడ రావణాసురుడిని దహనం చేస్తాం కదా, అదేవిధంగా హోలీ ముందు రోజున హోలిక ప్రతిమను తయారు చేసి దానిని దహనం చేస్తారు. హోళికా దహనం లేదా కామదహనం అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఈ దహనాన్ని కామదహనం అని అంటారు. తర్వాత రోజు హోలీ పండుగ. ఆ రోజున తెల్లటి వస్త్రాలను ధరించి రంగులను జల్లుకుంటారు. ఇంకా నృత్యాలు చేస్తారు. పిండి వంటలను కూడా చేసుకుంటారు. ఇంతకు ముందు వరకు ఈ రంగులను ఎలా తయారు చేసేవారు అంటే, వసంతకాలంలో వచ్చే వాతావరణ మార్పులు జరగటం వల్ల వైరల్ జ్వరము, జలుబు వస్తాయని ప్రజలు విశ్వసించేవారు. అందుకని సహజమైన రంగు పొడులను చల్లుకోవటం వల్ల ఔషధంగా పనిచేస్తుందని సాంప్రదాయముగా రంగులను తయారు చేసేవారు. నిమ్మ, కుంకుమ, పసుపు, బిల్వపత్రాలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. వాటి ద్వారా రంగులను తయారు చేసేవారు. తడిగా రంగుల కొరకు మోదుగ పుష్పములు రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచేవారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. ప్రస్తుతం ఉపయోగిస్తున్న రంగులు అనేవి ఆరోగ్యానికి అంత మంచివి కావు. అవి ఎన్నో రసాయనాలతో కూడిన రంగులు. మీరు హోలీ పండుగ చేసుకునేటప్పుడు ప్రకృతి పరంగా ప్రకృతికి హాని కలగకుండా చేసుకోండి. ప్రకృతి పరంగా మనకి ఎన్నో రంగులు సహజంగానే వస్తాయి. వాటి ద్వారా మీరు హోలీ పండుగను చేసుకోవచ్చు. ఉదాహరణకి మీకు దగ్గరలో కనుక బచ్చల తీగ దొరికితే ఆ బచ్చల తీగకి కాయలు కాస్తాయి. ఆ కాయలు వంగపూ రంగులో ఉంటాయి. ఆ వంగపూ రంగులో ఉన్న కాయలను మీరు వరిపిండిలో కలిపినా అది మంచి రంగు వస్తుంది, లేదా నీటిలో కలిపినా మంచి రంగు వస్తుంది. ఆ విధంగా మీరు హోలీ చేసుకోవచ్చు. ఈ హోలీ పండుగను రసాయన రంగులతో కాకుండా ప్రకృతి సిద్ధమైన రంగులను ఉపయోగించి హోలీ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.